ఏదైతే మొన్న తెల్లాపూర్లో జరిగిన స- సమ సన్నివేశం ఉందో దాన్ని నిజాం కాలేజ్ వేదికగా బహుజన విద్యార్థి నాయకులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఈ మనువాదులు కావచ్చు, బ్రాహ్మణవాదులు కావచ్చు, ఈ మతోన్మాద ఫాసిస్టు సిద్ధాంతంతో విర్రవీగిపోయి అతి తెలివితో వాళ్లకు ఒక సరిగ్గా అవగా అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వాళ్ళదే రాజ్యం అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. శివాజీ మహారాజు కేవలం హిందువుల కేవలం హిందూ రాజు, ముస్లింలకు, క్రైస్తవులకు, మిగతా మతాలకు వ్యతిరేక వ్యతిరేకంగా ఆయన పనిచేసాడని వాళ్ళు వాళ్ళు గుడ్డిగా వాళ్ళకి తెలిసిన అతి తెలివితో విర్రవీగిపోతున్నారు. అసలైన చరిత్ర చూసుకున్నట్లయితే శివాజీ మహారాజ్ తను ఒక శూద్ర సా సామ్రాజ్య స్థాపకుడు, మరాఠా సామ్రాజ్య రాజు. ఆయన ఆయన రాజ్యంలో స్త్రీ స్త్రీ స్త్రీలకు కావచ్చు, ముస్లింలకు కావచ్చు, ఇతర మతాలకు చెందిన వ్యక్తులకు కావచ్చు మంత్రి పదవులు ఇవ్వడమే కాకుండా వాళ్ళకు ఒకలాంటి వాళ్ళు కూడా ఒకలాంటి ప్ర ఒకలాంటి ప్రత్యేకతను ఇచ్చి వాళ్ళని గౌరవించిన మహనీయుడు మన శివాజీ మహారాజు. ఆయన ఆయనను ఒక శూద్రరాజు కా కాబట్టి అప్పుడున్న క్షత్రియులు కావచ్చు, ఎవరైతే ఈ బ్రాహ్మణవాదులు, మనువాదులు కావచ్చు, ఈ మనువాద సిద్ధాంతం పేరుతో ఈ క్షత్రియ వైష్ణవ బ్రాహ్మ ఏ బ్రాహ్మణ శూద్ర ఏవైతే ఈ చతుర్వర్ణ చతుర్వర్ణ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా తీసుకొని మన శివాజీ మహారాజ్ శూద్రుడైన శూద్రుడు కాబట్టి ఆయనకు పట్టాభిషేకం చేయకుండా దాన్ని నిరాకరించడం జరిగింది. అప్పుడు పక్క రాజ్యం నుంచి, కాశీ నుంచి మా శివాజీ మహారాజ్ ఒక పండితుని తెప్పించుకొని పట్టాభిషేకం చేయించుకోవడం జరిగింది. అలాంటి అలాంటి సన్నివేశం జరిగిన ఆ రోజులు ఆ రోజులు చూసుకున్నట్లయితే, ఈ రోజులు చూసుకున్నట్లయితే శివాజీ మహారాజును ఒకప్పుడు ఆయన పట్టాభిషేకానికి అడ్డు వచ్చింది ఒక బ్రాహ్మణులు. అలాంటి బ్రాహ్మణులు, అలాంటి మనువాదులు ఈనాడు శివాజీ మహారాజుని అడ్డం పెట్టుకొని విర్రవీగిపోయి మతోన్మాద ఫాసిస్టు సిద్ధాంతంతో మతోన్మాద చర్య చర్యలు కూడు కూడుకుంటున్నారు. దేశంలో ఎక్కడ చూసినా ముస్లింలను కొట్టడం, క్రైస్తవ క్రైస్తవుల క్రైస్తవ మతాన్ని వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ముస్లింలను కొట్టడం, దేశాన్ని వెయ్యి ముక్కలు చేయాలనే ఉద్దేశంతో ప్రవర్తిస్తున్నారు. అలాంటి ఈ మూకలు మొన్న తెల్లాపూర్లో ఏదైతే చర్య జరిగిందో అక్కడ మన ఎవరైతే మన జ్యోతిబా జ్యో జ్యోతిరావు పూలే ఉన్నారో ఆయన సమసమాజ స్థాపనకై కృషి చేసి సత్యశోధక సమాజ్ని ఏర్పాటు చేసి మన శూద్రులు కావచ్చు, ఎవరైతే దళిత వర్గము, బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీ వీళ్ళ వైపు నిలబడి వీళ్ళ పక్షాన నిలబడి పోరాటం చేసిన మహనీయుడు అతడు. అలాంటి వ్యక్తికి గురువు మన శివాజీ మహారాజ్. ఆయన ప్రత్యక్షంగా గురువు కాకపోయినా పరోక్షంగా గురువు. ఎలాగంటే మన ఆయన శూద్ర సమాజాన్ని ఎలాగైతే నడిపించాడో, శూద్రులకు ఎలాగైతే ఆయన మంచి చేశాడో, ఆయన నుంచి ఆదర్శంగా తీసుకొని మన ఎవరైతే జ్యోతిబా పూలే జ్యోతిబా పూలే అక్కడికి రాయగడ అనకు రాయగడ కోటకు వెళ్ళి అక్కడ శివాజీ మహారాజ్ సమాధిని వెలి వెలిచేసి అక్కడున్న మన శివాజీ మహారాజ్ చరిత్రను ప్రపంచానికి చెప్పిన మహనీయుడు మన జ్యోతిబా పూలే. అలాంటి జ్యోతిబా పూలే జ్యోతిబా పూలేని గురువుగా భావించి మన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసిన మహనీయుడు అంబేద్కర్. అంబేద్కర్కి గురువు శివ మన జ్యోతిబా పూలే, జ్యోతిబా పూలేకి గురువు శివాజీ మహారాజ్. ఇలాంటి ముగ్గురు సమసమాజ స్థాపనకి కృషి చేసిన మహనీయులు. అలాంటి వ్యక్తులను ఈనాడు ఏవైతే ఈ వర్గాలు, పాలక వర్గం కావచ్చు, ఈ బ్రాహ్మణవాదులు, మనువాదులు ఫాసిస్టు సిద్ధాంతంతో కార్పొరేట్లతో కుమ్మక్కయి అక్కడ చూసుకున్నట్లయితే ఈ సామ్రాజ్యవాదపు మూకలతో కుమ్మక్కై దేశాన్ని అల్లకల్లోలం చేస్తున్నారు. ఒకవైపు చూస్తే మత కల్లోలాలు, మరోవైపు చూస్తే నక్సలిజాన్ని అంతం చేస్తాం, కమ్యూనిజాన్ని లేకుండా చేస్తామని మరో మరోవైపు మరో ఇంకోవైపు ద్రవిడ మన ఎవరైతే ఈ సౌత్ ఇండియన్స్ ఉన్నారో ద్రవిడియన్స్ ద్రవిడియన్స్ అని వీళ్ళని చిన్న చూపు చూడడం, మరోవైపు ఈ ఏదైతే ఈ చతుర్వర్ణ సిస్టమ్ ఉందో దీన్ని ఆధారంగా తీసుకొని వాళ్ళని కించపరచడం ఇలా చే చేస్తున్నారు. ఈ హిందూ రాజ్యం హిందూ రాజ్యం అంటున్నారు. రేపన్నాడు హిందూ రాజ్యం అయితే ఇక్కడ బల ఏది ముస్లింలో క్రైస్తవులో కాదు, హిందువులలో ఉన్న ఈ ఏవైతే ఈ బలహీన వర్గాలు ఉన్నాయో ఇవి. రేపన్నాడు హిందూ రాజ్యం నిజంగా వస్తే ఆ హిందూ రాజ్యంలో మళ్ళీ ఈ ఏదైతే చతుర్వర్ణ చతుర్వర్ణ వ్యవస్థ ఉందో అది తీసుకొచ్చి మళ్ళీ మనల్ని అనగదొక్కుతూనే ఉంటారు. ఈ ఏదైతే ఈ మతం కావచ్చు, కులం కావచ్చు, ఇవి ఉన్న రోజులు వ్యక్తిని తొక్కుకుంటూ పాతాళంలోకి అలా అధపాతాళంలోకి తొక్కుతూ పోతారు. కాబట్టి ఈ కులం కావచ్చు, మతం కావచ్చు, ఈ సామ్రాజ్యవాదం కావచ్చు, మనువాదం కావచ్చు, ఈ వీటన్నిటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఈరోజు మేము ఈ వేదికగా నిజాం కాలేజ్ వేదికగా ఇక్కడ ఉన్న మీ ఈ బహుజన విద్యార్థి నాయకులుగా ఈ ఈరోజు ఇక్కడ మీడియా ముందు మాట్లాడుతున్నదే కాకుండా రేపన్నాడు ఒక ఉద్యమాన్ని లేవనెత్తి మొత్తం భారత భారతదేశ భారతదేశంలో ఈ కులం కావచ్చు, మతం కావచ్చు, ఇంకా ఈ సామ్రా సామ్రాజ్యవాదం కావచ్చు, మనువాదం కావచ్చు, ఈ కార్పొరేట్ వ్యవస్థ కావచ్చు, ఈ ఏదైతే ఈ సంఘ పరివార్ rss కావచ్చు, బీజేపీ కావచ్చు, వీటిని వీటి చర్యలు తీవ్రంగా ఖండిస్తూ వాళ్లకు వ్యతిరేకంగా పోరాడి సమసమాజ స్థాపనను తీసుకొచ్చి సమసమాజమే సమసమాజ స్థాపనే కాకుండా ఏదైతే ఈ విద్యా వ్యవస్థ ఉందో విద్యా వ్యవస్థ తీవ్రంగా కలుషితం అయిపోయింది. ఏదైతే ఈ bjp rss ఈ ఏవైతే పాలకవర్గం ఉందో కార్పొరేట్లతో కుమ్మక్క ఈ విద్యా వ్యవస్థను కూడా నాశనం చేస్తున్నాయి. నిజాలేమో తెలియకుండా చరిత్రను వక్రీకరిస్తూ చరిత్రను తప్పు తప్పుబాటేలా చేస్తూ అసలైన చరిత్ర అనేది ఇక్కడ ఉన్న విద్యార్థులు తెలుసుకోకుండా గుడ్డిగా వాళ్ళు చెప్పింది చేసేటట్లు మార్చేస్తున్నారు. కాబట్టి ఈ విద్యా వ్యవస్థను కూడా ఈ విద్యా వ్యవస్థను కూడా పూర్తిగా శాస్త్రీయ విద్యా విధాన విద్యా విధానానికై మేము పోరాడతాం. శాస్త్రీయ విద్యా విధానమే కా శాస్త్రీయ విద్యా విధానం మా లక్ష్యం, సమసమాజం మా ధ్యేయం. కాబట్టి ఏదైతే ఇది ఈ మతోన్మాద ఫాసిస్టు సిద్ధ ఈ వ్యవస్థ కావచ్చు, కార్పొరేట్ సిద్ధాంతం కావచ్చు, పాలక వర్గానికి వ్యతిరేకంగా మేము పోరాడతాం. శివాజీ చేతిలో కత్తిని తీస్తాం, ఈ బ్రాహ్మణవాద గుండెని చీ చీరుస్తాం, మన జ్యోతి జ్యోతిబా పూలే జ్ఞానాన్ని వెలి వెలితీస్తాం, ఈ ప్రపంచానికి అసలైన చరిత్ర తెలుస్తాం. మేలుకో బహుజన, తెలుసుకో అసలు చరిత్ర.